హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక మాసం వచ్చేసింది కదా. కార్తీక పురాణాన్ని ఏ రోజు అధ్యాయం ఆ రోజు మీకు అప్లోడ్ చేస్తున్నానండి. మొదట అధ్యాయం కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట. శ్రీమద్ అఖిలాండికోటి బ్రహ్మాండమునందలి ఆర్యవర్తమునందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమమును నిర్మించుకుని సకల పురాణములు పుణ్య చరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలము గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసములను వేద వేదాంగముల రహస్యములను సంగ్రహముగా గ్రహించి వారము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపవలరు గాన తమర వ్రతమును వివరించవలసిందిగా అని కోరిరి. అంతా సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా ఈ గాథను వినిపించెదను. అట్టి పురాణ కథను మీకు తెలియచేయదను. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటే కాక వారు ఇహమందును పరమందును సకలైశ్వర్యములతో తొలగుతూదురు. కావున శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పెను. పూర్వమొకానొక దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహరించుచూ ఉండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగచేయనట్టుది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్రము సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడేది యగు ఈ వ్రతమును వివరింపుడని కోరెను. అంతటా మహేశుడు మందహాసమునర్చి, దేవి, నీవు అడుగుచున్న ఈ వ్రతము స్కంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలేశుడగు జనక మహారాజునకు వివరింపబోచున్నాడు చూడు. మా మిథిలా నగరం వైపు అని మిథిలా నగరం వైపు చూపగా అట మిథిలా నగరములో వశిష్ఠుని రాకను జనకుడు సంతసించి ఆర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకుని, మహాయోగి మునివర్య, తమ రాక వలన నేను నా శరీరం, నా దేశము, నా ప్రజలు పవిత్రులైతిమి. తమ పాదధూళితే నా దేహము పవిత్రమైనది. తమ ఏల వచ్చితిరో సెలవు వసంగుడని వేడుకొనెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయదలచిపెట్టింది. దానికి కావలసిన అర్ధబలమును అంగబలమును నిన్నడిగి క్రతువు ప్రారంభించితిమి, నిశ్చయించి ఇటు వచ్చి తిని అని పలకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తము స్వీకరింపుడు. కాని చిరకాలము నుండి నాకొక సందేహం గలదు. తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయమును తీర్చుకొనదలిచితిని. నా అదృష్టం కొలది ఈ అవకాశం దొరుకునది. గురురత్న, సంవత్సరములో గల మాసములలో కార్తీక మాసమే ఎలా అంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసము గొప్పతనమేమి అను సంశయము నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసినది అని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నే నే చెప్పబోయే వ్రత కథ సకల మానవులను ఆచరించదగినది, సకల పాపహరమైనది అని చెప్పుచున్నాను చెప్పుచుండెను. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపం. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలితము అంతయు ఇంతయు అని చెప్పదగినది కాదు, మహద ఆనందకరమైనది. అంతేగాక వినినంత మాత్రముతే ఎట్టి నరకబాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకున్నట ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపమని ఇట్లు చెప్పసాగాను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట. ఓ మిథిలేశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసువాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి అందు ఉండగా వేకువ జామునే లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్ర నామార్చన శివలింగార్చన ఆచరించుతూ ఉండవలెను. ముందుగా కార్తీక మాసమునకు ఆదిదేవతయగు దామోదరనకు నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధానం. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకుని మరలా నీట మునిగి సూర్యభగవానుకు అర్ఘ్యప్రదాన మొసంగి పితృదేవతలకు క్రమక్రమ ప్రకారముగా తర్పణలు ఒనర్చి గట్టుపై మూడు దోషులు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానమాచరించిన యెడల గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువులకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య దీప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదం పెట్టి తన పురాణమును చదువలేను. ఈ సాయంకాలం సంధ్యా వందనం ఆచరించి శివాలయమందు గాని విష్ణాలయం నందు గాని లేక తులసికోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజింపవలెను. మరునాడు మృష్టాన్నముతో భూత తృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వయందును ప్రస్తుత జన్మయందును చేసిన పాపము పోయి మోక్షమును కలుగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేని వారు వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్సం సమానమైన ఫలం దక్కును. ప్రథమోధ్యాయము మొదటి రోజు పారాయణం సమాప్తం. హరహర మహాదేవ.
శ్రీమాత్రే నమః.